రేపు బుధవారం వినాయక చవితి. బుధవారం రావడం ఎంతో శుభప్రదం. ఈ వినాయక చవితి రోజు ఆకుపచ్చ లేదా పసుపు రంగు వస్త్రాలు ధరించి గణపతిని పూజిస్తే అదృష్టం, ఐశ్వర్యం కలుగుతాయి. తెల్లవారుజామున ఐదు గంటల ఇరవై నిమిషాల నుండి ఏడు గంటల ఇరవై నిమిషాల మధ్య లేదా ఉదయం పదకొండు ముప్పై నిమిషాల నుండి పదకొండు యాభై నిమిషాల మధ్య పూజ చేయటం ఉత్తమం. మట్టి విగ్రహం, ఎడమవైపు తొండం ఉన్న కూర్చున్న గణపతి విగ్రహం ఉండాలి. గణపతిని ఇంటి ఈశాన్య దిశలో ప్రతిష్ఠించి ఇరవై ఒక్క రకాల పత్రాలతో పూజ చేస్తే శ్రేష్ఠ ఫలితాలుంటాయి. ఇరవై ఒక్క రకాల పత్రాలు సాధ్యం కాకపోతే కనీసం ఐదు లేదా తొమ్మిది రకాల పత్రాలు ఉపయోగించండి. కొబ్బరి నూనెతో దీపారాధన చేసి జిల్లేడు లేదా మందార పువ్వులతో పూజిస్తే శుభం కలుగుతుంది. ఈ వినాయక చవితి రోజున ఇంటికి కొన్ని వస్తువులు తప్పక తెచ్చుకోవాలి. విఘ్నేశ్వరుడు ధనద్వారాలు తెరిచి సంపదను కురిపిస్తాడు, ఆటంకాలు తొలగిస్తాడు. మొదటిది పసుపు. గణపతికి ప్రీతిపాత్రమైనది. శుభాన్ని, ధనాన్ని, ఐశ్వర్యాన్ని ఆకర్షిస్తుంది. రుణబాధ తొలగిస్తుంది. రెండవది యాలకులు. లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. సంపాదన పెరుగుతుంది. ధనద్వారాలు తెరుస్తుంది. మూడవది ఎర్రపప్పు. నవగ్రహాల అనుగ్రహం లభిస్తుంది. దురదృష్టం తొలగి అదృష్టం పెరుగుతుంది. ఎర్రపప్పు లేకపోతే పెసరపప్పు కూడా తెచ్చుకోవచ్చు. నాలుగవది బెల్లం లేదా పంచదార. దేవతలకు ఇష్టమైన నైవేద్యం. శుభవార్తలు, ధనాభివృద్ధి, దైవానుగ్రహం పొందటానికి ఉపయోగపడతాయి. అప్పు తగ్గించే ప్రత్యేక పరిహారం. గణపతి పూజ తర్వాత ఒక బౌల్ లేదా ఆకులో గుప్పెడు రాళ్ళ ఉప్పు, ఒక స్పూన్ ఆవాలు, అర స్పూన్ పసుపు, అర స్పూన్ కుంకుమ, పదకొండు రూపాయలు వేసి గణపతి ముందు పూజించండి. రాత్రంతా పూజ గదిలో ఉంచి తర్వాత జిల్లేడు చెట్టు వద్ద సంకల్పం చెబుతూ పెట్టేయాలి. జిల్లేడు చెట్టు లేనప్పుడు రావి చెట్టు దగ్గర ఉంచండి. వెనక్కి తిరిగి చూడకండి. ఈ పరిహారం క్రమంగా అప్పులను తగ్గించి సుఖ సంపదలను ఇస్తుంది. బుధవారం వినాయక చవితి పుణ్యకాలం కాబట్టి ఈ సూచనలు పాటిస్తే సంపూర్ణ శుభ ఫలితాలు పొందుతారు. Happy Vinayaka Chavithi. Thank you.